హే తికమక పెట్టే అమాయకత్వం, చకచకలాడే వేగం, అలాగ ఉంటాం ఇలాగ ఉంటాం ఆకతాయిలం మేము. అరే చెప్పేది సమాజం చెప్పరా. సరే బాయ్, నీకు అర్థమయ్యేటట్టు సూటిగా చెప్తా ఇనుకో. ఏ సత్యం పలికే హరిచంద్రులం, ఏ సత్యం పలికే హరిచంద్రులు, అవసరానికో అబద్ధం, నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చేస్తాం. ఏ సత్యం పలికే హరిచంద్రులు, అవసరానికో అబద్ధం, నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చేస్తాం, నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం. అరే ముక్కు సూటిగా ఉన్నది చెప్తాం, నచ్చకుంటే మీ కర్మం. అరే కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వుల ఇంద్రధనుసులం మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్. సత్యం పలికే హరిచంద్రులు, అవసరానికి అబద్ధం, నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చేస్తాం. వంద నోటు జోబిల ఉంటే నవాబు నైజం, పర్సు ఖాళీ అయ్యిందంటే పకీరు తత్వం. కళ్ళు లేని ముసలవ్వలకు చెయ్యందిస్తా, పడుచు పిల్ల ఎదురుగా వస్తే పల్లి కలిస్తా. ప్రేమ కావాలంటాం, పైసా కావాలంటాం, ఏవో కలలే కంటాం, తిక్క తిక్కగా ఉంటా. ఏడేళ్ళైనా టీవీ సీరియల్ ఏడుస్తూనే చూస్తాం, తోచకపోతే సినిమాకెళ్ళి రికార్డు డాన్సింగ్ చేస్తాం. కోర్టు తీర్పుతో మనకేం పనిరా, నచ్చినోడు కోటేస్తాం. అందరూ దొంగలే అసలు దొంగకే సీటు అప్పచెప్పేస్తా. రూలు ఉంది హా హా రాంగు ఉంది, హే హే రూలు ఉంది రాంగు ఉంది, తప్పుకు తిరిగే లౌక్యముంది. మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్. సత్యం పలికే హరిచంద్రులు, అవసరానికో అబద్ధం, నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చేస్తాం.
కలలు కన్నీళ్ళెన్నో మన కళ్ళల్లో, ఆశయాలు ఆశలు ఎన్నో మన గుండెల్లో. శత్రువుకే ఎదురు తిరిగిన రక్తం మనది, దేశాన్ని ప్రేమకు మార్చిన దేశం మనది. ఈశ్వరల్లా యేసు ఒకడే కదరా బాసు, దేవునికెందుకు జెండా కావాలా పార్టీ ఎండ. మాతృమూర్తితో మంటలు రేపే మాయగాడి కనికట్టు, అన్నదమ్ములకు చిచ్చును పెట్టే లుచ్చగాళ్ళ పని పట్టు. భారతీయులం ఒకటేనంటూ పుడికెలెట్టు వెయ్యి ఒట్టు, మరోసారి కుట్రలు చేసే మూకల తొలి తీసి ఆరట్టు. దమ్ము ఉంది హా హా ధైర్యం ఉంది, హే హే దమ్ము ఉంది ధైర్యం ఉంది, తల వంచని తెగ పొగరే ఉంది. మేమే ఇండియన్స్ అరే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్ అరే మేమే ఇండియన్స్. సత్యం పలికే హరిచంద్రులు అవసరానికో అబద్ధం, నిత్యం నమాజు పూజలు చేస్తాం రోజు తన్నుకు చేస్తాం. నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం. ముక్కు సూటిగా ఉన్నది చెప్తాం, నచ్చకుంటే మీ కర్మ. అరే కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వుల ఇంద్రధనసుల మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్. Thank you. నేను మీ SINGER KRISH. నా పాట కనుక నచ్చితే, నేను పాడిన ఈ పాట కనుక నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ SINGER KRISH. Thank you. దేశభక్తి కనుక మనలో ఉంటే ఖచ్చితంగా ఈ దేశాన్ని ప్రేమిస్తాం, దేశంలో ఉన్న ప్రజలను ప్రేమిస్తాం, దేశానికి ఎంతో మేలు చేసేటి వారిగా జీవిస్తాం. Thank you. Jai Hind.